మనకి ముఖ్యంగా శనైశ్వరు గురించి తెలుసు. ఈ శనైతి చరహ శనైశ్చర మందగమనుడు. శని ప్రభావం కనుక జాతకంలో ఏ భావం మీద ఉన్నా కూడా ఆ భావానికి సంబంధించిన పనులు చాలా నిదానంగా అవుతూ ఉంటాయి. కానీ పనులు అవుతాయి. శని ఎప్పుడు కూడా delay చేస్తాడు కానీ డినై చేయడు. కాబట్టి వివాహ భావంలో శని ఉన్నా, వివాహ భావం పైన శని దృష్టి ఉన్నా శని ఆలస్యం చేస్తాడు వివాహాలు. కానీ వివాహం కానివ్వకుండా ఉండడు, వివాహం అవుతుంది. అదేవిధంగా లగ్న శని, ఒకవేళ కనుక లగ్నంలో కనుక ఎవరికైనా శని ఉంటే అది బాలారిష్ట దోషం కింద కూడా పరిగణించబడుతుంది. పిల్లల్లో అంటే చిన్నపిల్ల, అప్పుడే పుట్టిన పిల్లల్లో అది బాలారిష్ట దోషం అంటారు. అది బాలారిష్ట దోషం 8 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల దాకా కూడా ఉంటుంది జాతకంలో. అయితే లగ్న శని వల్ల చాలా పనులు ఆలస్యం అవుతాయి. ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే ఈ లగ్న శని అనేవాడు సప్తమ దృష్టితో సప్తమాన్ని చూస్తున్నాడు కదా, ఆయన సప్తమ దృష్టి ఉందిగా, సప్తమాన్ని చూస్తాడుగా. దశమ దృష్టితో దశమాన్ని చూస్తాడుగా. అంటే దశమ అంటే రాజ్యస్థానం. రాజ్యం అంటే ఏమిటి? ఇప్పుడు రాజ్యాలు లేవు, రాజులు లేరు. రాజ్యం అంటే ఉద్యోగము, వ్యాపారము. కాబట్టి ఈ దశమ దృష్టితో ఉద్యోగ స్థానాన్ని, వ్యాపార స్థానాన్ని చూసినా, వివాహ స్థానాన్ని చూసినా వివాహ సంబంధించిన దోషాలు బాగా ఆపాదించబడుతూ ఉంటాయి. వివాహ జీవితంలో ఇబ్బందులు, వివాహం ఆలస్యము, అదేవిధంగా ఉద్యోగ విషయాల ఇబ్బందులు, వ్యాపార విషయాల ఇబ్బందులు, ఈ విధంగా లగ్న శని చేస్తాడు. కాబట్టి చాలామంది కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ లగ్న శని విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం కానీ, ఆ శనిని మరి ప్లీజ్ చేసుకోవడానికి, ఆ శని అనుగ్రహం పొందడానికి ఏదైనా పూజలు, స్తోత్ర పారాయణలు, లేకపోతే రుద్రాభిషేకాలు ఇట్లాంటివి చేసుకోవడం అనేది ఒక పండితుడిని అడిగి చేసుకోవడం అనేది మంచిది. ఏదైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. సో మా యూట్యూబ్ ఛానల్ Devotional Astro Teluguని subscribe చేయండి. స్వస్తి.